దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీ క్రీస్తునందు అవునట్టుగానే ఉన్నవి. పాత నిబంధనలో ఎన్ని వాగ్దానాలు ఉన్నా అన్ని వాగ్దానాలు కూడా యేసు ప్రభునందు నెరవేరుతాయని రాయబడింది ప్రియులారా. దేవునికి స్తోత్రం. అవునా కాదా? నమ్ముతారా? నమ్ముతారా? ఏమండి నమ్ముతారండి? నమ్ముతారని వాళ్ళు చేతులు పైకెత్తండి. Hallelujah, praise the Lord, praise the Lord. మరి ఇదివరకే ఈ లోకంలో ఇదివరకే కాదు, ఇప్పుడు కాదు, ఎప్పుడు కూడా సమాధానం లేకుండా బాధపడుతూ ఉంటాం మనం. సమాధానం లేకుండా, సమాధానం అంటే తండ్రి కొడుకుల మధ్య సమాధానం ఉండదు, తల్లి కూతుళ్ళ మధ్య సమాధానం ఉండదు, అత్త కోడళ్ళ మధ్య సమాధానం ఉండదు, కుటుంబాల్లో సమాధానం ఉండదు, పొరుగువారితో సమాధానం ఉండదు, ఎవరితో సమాధానం ఉండదు. జరుగుతున్నాయా లేదా చెప్పండి? జరుగుతున్నాయా? అవునండి. సమాధానంగా ఉన్న కుటుంబాలు ఎక్కడో ఎన్ని ఉంటాయి? సమాధానంగా ఉండాలని దేవుడు దేవుడు కోరుకుంటున్నారు. ఎన్ని ఉంటాయి చెప్పండి? సమాధానం లేకుండా ఉన్నాయి కుటుంబాలన్నీ కూడా, వ్యక్తులందరూ కూడా. అదే యెషయా ఇరవై ఆరో అధ్యాయము పన్నెండవ వచనంలో చూద్దాం. యెహోవా నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు, నిజముగా నీవు మా పక్షముల నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు.
నిజముగా నీవు పక్షమున మా పనులన్నీ.
హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ వాగ్దానము ఎప్పుడు ఇచ్చారు? యెషయా ప్రవక్త ద్వారా దేవుడు పాత నిబంధనలో ఇచ్చారు. అవునా అండి? అవునా? సమాధానం చెప్తుండాలి. అవునంటే అవును, కాదంటే కాదు, అది కాదండి ఇదండి అని చెప్పాలి. అర్థమైందా? ఇది ఎప్పుడు ఇచ్చారు? యెషయా గ్రంథంలో పాత నిబంధన కాలంలో దేవుడిచ్చిన వాగ్దానము. మరి ఎట్లా నెరవేరుతుంది? ఎట్లా నెరవేరుతుంది? ఆ యెషయా గ్రంథంలో ఎప్పుడో ఇచ్చారులే, అది ఇప్పుడేది నెరవేరుతుంది అనుకుంటారేమో. కాదు పిల్లారా, మనం ఇంత చదువుకున్నది ఏంటి? దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీ క్రీస్తునందు అవునట్లుగానే ఉన్నవి.